విద్యార్థులకు స్వాగతం. ఈరోజు కార్యక్రమంలో భాగంగా mineral acids, ఖనిజ ఆమ్లాలు గురించి తెలుసుకుందాం. ఖనిజ ఆమ్లాలు ఇంతకుముందు క్లాసులో సేంద్రియ ఆమ్లాలు లేదా కర్బన ఆమ్లాల గురించి తెలుసుకున్నాం. దానిలో వివిధ ఉదాహరణలు కూడా ఇవ్వబడ్డాయి. ఈరోజు ఖనిజ ఆమ్లాల్లో ఏమిటేమిటి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి అంటే, ఖనిజ ఆమ్లాలు అంటే ఏమిటి అప్పుడు చెప్పాను నేను. ఖనిజాలను ఏర్పరిచే ఆమ్లాలు లేదా ఖనిజాల నుండి తయారు చేయగలిగే ఆమ్లాలు, రెండు రకాలు. యాసిడ్స్ డెరైవ్డ్ ఫ్రమ్ మినరల్స్, ఖనిజాల నుంచి, ఖనిజ మినరల్ అంటే ఖనిజం అనమాట, లేదా మూలక రసాయనిక పదార్థాలు, సేంద్రియ పదార్థాలు కానివి. అలాంటి పదార్థాల నుంచి తయారు చేసే ఆమ్లాలని మనం ఖనిజ ఆమ్లాలు అంటాం. ఖనిజ ఆమ్లాలు అంటే ఖనిజాల నుంచి ఏర్పడే ఆమ్లాలు. వీటిని మూలక రసాయనిక ఆమ్లాలు అని కూడా అనొచ్చు. అయితే వీటికి ఉదాహరణలు ఏంటి? హైడ్రోక్లోరిక్ ఆమ్లము, నైట్రిక్ ఆమ్లము, సల్ఫ్యూరిక్ ఆమ్లము, పెర్క్లోరిక్ ఆమ్లము, కార్బానిక్ ఆమ్లము, సల్ఫ్యూరిక్ ఆమ్లము, సల్ఫ్యూరస్ ఆమ్లం, this is S two S O four sulphuric, ఇది సల్ఫ్యూరస్ ఆమ్లము, ఫాస్ఫారిక్ ఆమ్లం, H three B O three boric ఆమ్లము, హైడ్రోఫ్లోరిక్ ఆమ్లము, హైడ్రోబ్రోమిక్ ఆమ్లము, హైడ్రోఐడిక్ ఆమ్లము, ఇటువంటి అన్నింటినీ కూడా ఖనిజ ఆమ్లాలుగా మనం చెప్పచ్చు. అయితే ఖనిజ ఆమ్లాన్ని మనం రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. బలమైన ఖనిజ ఆమ్లాలు, బలహీనమైన ఖనిజ ఆమ్లాలు. బలమైన ఖనిజ ఆమ్లాలుగా హైడ్రోక్లోరిక్ ఆమ్లము, nitric acid H N O three, sulphuric ఆమ్లం H two S O four, perchloric ఆమ్లం హెచ్సిఎల్ ఫోర్, అలాగే హైడ్రో ఐడిక్ ఆమ్లం, హైడ్రోబ్రోమిక్ ఆమ్లం, ఇవన్నీ కూడా బలమైన ఆమ్లాలు చెప్తాం. అయితే బలమైన ఆమ్లం అని ఎలా తెలుస్తుంది? ఏవైతే ద్రావణంలో హెచ్ ప్లస్ అయాన్ల గాఢతని అయనీకరణ చెంది హెచ్ ప్లస్ అయాన్ల గాఢతలు ఇవ్వాలి, ఎక్కువగా ఇవ్వాలి, సులువుగా ఇవ్వాలి. అలాంటి వాటిని మనం బలమైన ఆమ్లాలు చెప్తాం. అయితే వీటి క్రమం ఎలాగుంది? ఆమ్లాల క్రమం చూస్తే అన్నిటికంటే బలమైన బలమైన ఆమ్లాలు ఇంకా బలమైనది అనమాట పెర్క్లోరిక్ ఆమ్లం. నీటిలో ఇవన్నీ సమానమే, నీటిలో కరిగిస్తే ఇవన్నీ సమయాన్ని పూర్తిగా అయనీకరణ చెందిపోతే సమాన గాఢతలు హెచ్ ప్లస్ అయాన్లు ఇస్తాయి. కానీ ఇతర ద్రావణాల్లో మనము వీటి యొక్క గాఢతను పరి పరిశీలిస్తే హెచ్సిఎల్ఓ ఫోర్ పెర్క్లోరిక్ ఆమ్లము బలమైన ఆమ్లం, తర్వాత హైడ్రోఐడిక్ ఆమ్లం, తర్వాత హైడ్రోబ్రోమిక్ ఆమ్లం, దానికంటే తక్కువ బలమైనది హెచ్సిఎల్, హైడ్రోక్లోరిక్ ఆమ్లం, సల్ఫ్యూరిక్ ఆమ్లం. దా అన్నిటికంటే బల బలమైన ఆమ్లాల్లో కొంచెంగా బల బలహీనమైనది హెచ్ఎన్ఓ త్రీగా చెప్తాం. జనరల్గా అందరూ చెప్తారు సల్ఫ్యూరిక్ ఆమ్లము బలమైనదిగా అని మనం భావిస్తుంటాం. కానీ రూల్ ప్రకారం మనం చూస్తే వీటన్నిటిలో ఒక్కొక్క హైడ్రోజన్లు ఉన్నాయి. అంటే ఒక హైడ్రోజన్ కలిగిన పదార్థాలను పరి కంపేర్ చేస్తే అది ఇచ్చే హైడ్రోజన్ అయాన్ గాఢత క్రమం ఇలాగుంది. దాన్ని ఆమ్ల వియోజన స్థిరాంకము కేఏ విలువ ఈ విధంగా ఉంది. సల్ఫ్యూరిక్ ఆమ్లంలో మొదటి హెచ్ ప్లస్ వీటన్నిటిలోని మొదటి హెచ్ ప్లస్లు కోల్పోయే లేదా విని వియోగం చెంది లేదా అయనీకరణం చెందే స్వభావాన్ని చూస్తే సల్ఫ్యూరిక్ ఆమ్లం హెచ్సిఎల్ తర్వాత వస్తుంది. కానీ ఇందులో రెండు హెచ్ ప్లస్లు ఉండటం వల్ల అధిక ఆమ్ల ధర్మాన్ని కలిగి ఉంటుంది. అందువల్ల స్వభావాన్ని చూస్తే ఆమ్ల అది ఉంటుంది. కానీ రూల్ ప్రకారము హెచ్సిఎల్ హెచ్ టూ ఎస్ఎఫ్లో ఏది బలమైందని అడిగితే మొదటి అయనీకరణ స్థిరాంకాన్ని ఆధారంగా చేసుకుని హెచ్సిఎల్ఏ బలమైందనిగా చెప్పాలి. నీటిలో వేసినప్పుడు ఇవన్నీ కూడా పూర్తిగా అయనీకరణం చెంది అన్ని హెచ్ ప్లస్ అయాన్లు పూర్తిగా వస్తాయి కాబట్టి అది ఇచ్చే స్వభావము అన్నీ ఒకేలాగా ప్రవర్తిస్తాయి కాబట్టి అది అన్నీ ఒకే విధమైన బలత్వాన్ని కలిగి ఉంటాయని చెప్పొచ్చు. ఎవరైనా సూపర్ ఆమ్లం ఏది అని అడిగితే అన్నిటికంటే బలమైన సూపర్ ఆమ్లం అని అడిగితే fluoro antimonic acid H F S B five. అయితే మరికొన్ని సూపర్ ఫ్లోరిక్ సూపర్ యాసిడ్స్ కూడా ఉన్నాయి. ఫ్లోరో సల్ఫోరిక్ సల్ఫ్యూరిక్ యాసిడ్, అలాగే trifluoromethane sulphonic acid sulphonic acid అనేవి కూడా ఉన్నాయి. కానీ స్ట్రాంగెస్ట్ యాసిడ్ అనేవారు అడిగితే ఫ్లోరో యాంటీమోనిక్ యాసిడ్. అన్నిటికంటే ఇచ్చిన వీటిలో అన్నిటికంటే బలమైన ఆమ్లం అడిగితే పెర్క్లోరిక్ ఆమ్లం, పెర్క్లోరిక్ ఆమ్లం. అట్లాగే బలహీనమైన మినరల్ యాసిడ్స్ చూస్తే, ఇనార్గానిక్ యాసిడ్స్ చూస్తే కార్బానిక్ ఆమ్లము, సల్ఫ్యూరస్ ఆమ్లము, ఫాస్ఫారిక్ ఆమ్లము, బోరిక్ ఆమ్లము, హైడ్రోఫ్లోరిక్ ఆమ్లము. కార్బానిక్ ఆమ్లం formula H two C O three, sulphurous ఆమ్లము H two S O three, phosphoric ఆమ్లము H three P O four, boric ఆమ్లము H three B O three, hydrofluoric ఆమ్లం హెచ్ఎఫ్. వీటి స్ట్రెంగ్త్ అంటే ఈ బలహీనమైన వాటిల్లో హెచ్ ప్లస్ అయాన్లు ఇచ్చే స్వభావం కొంచెం ఎక్కువగా, కొద్దిగా ఎక్కువ, కొద్దిగా తక్కువ. కాబట్టి అన్నీ వీక్ అయినప్పటికీ వీకెస్ట్ వీక్ యాసిడ్స్లో అంటే బలహీనమైన ఆమ్లాల్లో కొద్దిగా బలత్వం ఎక్కువగా దేనికి ఉంటుంది అంటే సల్ఫ్యూరస్ ఆమ్లం. ఇవన్నీ బలహీనమైనవే, కానీ బలహీనమైన వాటిలో కొద్దిగా బలత్వం ఎక్కువ ఉన్నది అంటే హెచ్ ప్లస్ అయాన్లు ఇవ్వగలిగేది ఇది H three P O four phosphoric ఆమ్లం తర్వాత వస్తుంది, తర్వాత హైడ్రోఫ్లోరిక్ ఆమ్లం వస్తుంది, తర్వాత కార్బానిక్ ఆమ్లం వస్తున్నది, తర్వాత బోరిక్ ఆమ్లం వస్తుంది. అంటే బోరిక్ ఆమ్లము బలహీనమైన ఆమ్లాల్లో అతి బలహీనమైనదిగా చెప్పొచ్చు. హెచ్ఎఫ్ కంటే కూడా, కార్బోనిక్ ఆమ్లం కంటే కూడా బోరిక్ ఆమ్లము అతి బలహీనమైనదిగా చెప్తాం. సో ఈ విషయాలు మీకు అర్థమైతే బాగుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.